అందరికీ నమస్తే. Telugu novels by పూజిత ఛానల్కి స్వాగతం. కూలిన గోడలు నవలలోని ఏడవ భాగం వినేద్దామా? అందరూ దీపం చుట్టూ చేరి శ్రద్ధగానో అశ్రద్ధగానో చదువుకుంటున్నారు. సత్యనారాయణ ఇంగ్లీష్ పద్యం కంటతా పడుతున్నాడు. సూర్యమేమో ఏదో నోట్స్ రాసుకుంటున్నాడు. గోపాలం శ్రమ అనుకోకుండా మనస్సుని మంచి చేసుకొని సైన్స్ పాఠాలు వల్లవేస్తున్నాడు. మధు తెలివైన వాడని అందరూ అనుకున్న దగ్గర నుంచి కృష్ణుడు కూడా పుస్తకాలు తిరిగేయటం నేర్చుకున్నాడు. సుధ కూడా పలక మీద పిచ్చి పిచ్చి బొమ్మలు గీస్తూ కూర్చుంది. మధు మాత్రం అందరికీ దూరంగా సుశీలకి కథలు చెప్పటంలో మునిగిపోయాడు. సుశీలకి ఎంతో కొంత వినపడుతున్నట్టే అనిపిస్తుంది. మరి చీకటి జీభూతం కథ అయిందిగా, ఇంకేం కథ కావాలి అన్నాడు. సుశీల ఏడు వేళ్లు చూపించింది. ఏడుగురు రాజకుమారుల కథ, అదే నీకిష్టం కదూ, అయితే బాగా విను. అనగనగా ఒక రాజుగారున్నారు. ఎక్కడా? వాళ్ళ ఊళ్ళో. ఆ రాజుగారికి ఎంతమంది కొడుకులు? ఏడుగురు. మాట్లాడలేని చెల్లెలి తరపున కూడా తనే మాట్లాడుకుంటూ కథ ప్రారంభించాడు. ఒకరోజు ఏమైందంటే అందరూ వేటకు వెళ్లారు. సుధ బొమ్మలు గీయటం చాలించి నెమ్మదిగా మధు దగ్గరికి వచ్చి కూర్చుంది. మరి ఆ రాజుగారికి కూతుళ్ళు లేరా బావా? కూతుళ్ళుంటే మాత్రం వేటకు వెళ్తారా ఏంటి? ఏ, రాజుగారి కొడుకులు వేటకు వెళ్లారు. అవును, నాకు తెలుసు బావా, అప్పుడు చేపలు వస్తాయి, సుధ కుతూహలంగా అంది. సుశీల మధు చేతి మీద చేయి వేసి ప్రాధేయపడ్డట్టు చూసింది. మధు సుధ మాట్లాడుకుంటూ ఉంటే తనని మర్చిపోయారేమోనని సుశీల ఆరాటం. మధు సుశీల మొహంలోనికి చూస్తూ, కథ నీకే చెప్తున్నాను సుశీ, సుధకి కాదు అన్నాడు. సుధకి కోపం వచ్చింది. బుంగమూతి పెట్టుకొని నాకేం చెప్పక్కర్లా అని దూరంగా జరిగింది. నువ్వేం వినక్కర్లా, నీకు నేను చెప్తే కదూ. మరేమో సుశీ, అప్పుడు ఎంతవరకు వచ్చిందబ్బా? ఆ, రాజుగారికి కొడుకులని చెప్పాను కదూ. అది చెప్పేశావు, వేటకు వెళ్ళారు అంది సుధ. అవునవును, అప్పుడేమో ఏడుగురు రాజకుమారులు. పార్వతి హడావిడిగా చావిట్లోనికి వచ్చింది. పిల్లలు గోలగోలగా చదువుకుంటున్నారు. ఒక్క మధు తప్పితే అందరూ చదువుకుంటున్నారు. పార్వతి మధు దగ్గరికి వచ్చింది. ఒరేయ్, కొట్టుకు వెళ్ళి సేరు ఉప్పు తీసుకురారా, తీరా ఇప్పుడే చూశాను, ఉప్పు నిండుకుంది. మీ మామయ్య భోజనానికి వస్తున్నారు. మధు మధు కథ ఆపేసి పార్వతి కేసి చూశాడు. ఎవరినైనా జత పంపత్తా, కలిసి వెళ్తాము అన్నాడు. వాళ్ళంతా చదువుకుంటున్నారు, ఎలా వస్తారు? ఇప్పుడే వచ్చేస్తాం కదూ. అలా కుదరదు కానీ నువ్వు వెళ్ళిరా. ఎవరిని పంపకపోతే నేను వెళ్ళను. వెళ్ళవు? ఎలాగేంటి వెళ్ళటం, బాగా చీకటి పడిపోయింది, దుకాణం బోలెడు దూరం. గోపాలాన్ని కూడా పంపు, కబుర్లు చెప్పుకుంటూ వెళ్తాము.
తా చెడ్డకోతి వనమల్ల చెరిపిందంట. నువ్వు చదువుకోవు, వాళ్ళని కూడా చదువుకోవద్దంటావు. సూర్యం పుస్తకం మూసేస్తూ నేను వెళ్తానత్తా, డబ్బులియ్యి అంటూ లేచాడు. నీ తమ్ముడికి ఏమిటా పెంకితనం? నేను చెప్పానని కూడా లేకుండా భీష్మించుకొని కూర్చున్నాడు. వెళ్ళకేం చేస్తాడో నేను చూస్తాను. పార్వతి గిరుక్కున తిరిగి లోపలికి వెళ్ళిపోయింది. మధు లెక్కలేనట్టు తిరిగి కథలోనికి వెళ్ళిపోయాడు. రాజకుమారులందరూ చేపల్ని ఎండేశారు. అప్పుడేమో సుధకి ఓ ధర్మ సందేహం. రాణిగారు కూర వండారా బావా? మధుకి బావుందా ప్రశ్న. చేపలు తెస్తే కూర వండుకోరు, ఎండబెట్టేస్తారా? కథలో ప్రశ్నలు వేయకూడదమ్మా. అంతకుముందే రాజుగారు మంచి వంకాయలు తెచ్చి రాణిగారికి ఇచ్చేశారు. రాణిగారు కూడా కూర వండేశారు. అందుకే చేపల్ని ఎండేశారు. ఒరేయ్ మధు! విశ్వనాథం కేక. మధు ఉలిక్కిపడ్డాడు. ఆ కబుర్లు కట్టిపెట్టి లేచిరారా. విశ్వనాథం స్నానం చేసి వచ్చి ఒళ్ళు తుడుచుకుంటూ నిలబడ్డాడు. ఉప్పు తెమ్మంటే వెళ్ళనన్నావంట అని గుమ్మంలో నిలబడ్డ భార్యతో వెళ్ళకేం చేస్తాడు, డబ్బులు సంచి ఇలా పడేయ్ అన్నాడు. ఆ గర్జనతో మధు కొంచెం జంకాడు. ఆ గొడవంతా సుందరమ్మ వింటూనే ఉంది. మధు, నీకేం భయం లేదురా, వెళ్ళిరా లే మరి. ఆవిడ మాటల్లో రహస్యమైన మందలింపు ఉంది. మధు చటుక్కున లేచి నిలబడ్డాడు. మాట్లాడకుండా సంచి డబ్బులు తీసుకున్నాడు. పెంకిగాడిద, నీకేదైనా పని చెప్పాలంటే పెద్ద తతంగం జరగాలన్నమాట. నిన్నే లొంగదీయలేకపోతే నేనెందుకురా అని అహంకారం ప్రదర్శించాడు మేనమామ. మధు కసిగా, నాకేం భయమా, ఒక్క చిటికలో తెచ్చేస్తాను. సత్తిగాడు కిష్టిగాడు అయితే పిరికి వెధవలు, వాళ్ళని ఒక్కొక్కళ్ళని వెళ్ళి రమ్మను చూద్దాం అనేసి బాణంలా దూసుకుపోయాడు. చూసారా, వెళ్ళేవాడు వెళ్ళకూడదు, సత్తిగాడు సత్తిగాడు అంటూ వాణ్ణి ఏడిపించని ఘడియ ఉండదు. ఆ సుధని తన్నినవాడు తన్నినట్టే ఉంటాడు. ఎంత చిన్నతనం అయితే మాత్రం ఏమిటా మొండి పనులు? పార్వతి రుసరుసలాడింది. తన ఎదురుగానే మధు అంత నిర్లక్ష్యంగా మాట్లాడి పరిగెత్తటంతో విశ్వనాథం పెద్దరికం చిన్నపోయింది. మధు ఎప్పటికప్పుడు ఇంట్లో పిల్లల్ని ఏడిపించటం, పెద్దవాళ్లంటే భయము భక్తి లేకుండా ధిక్కరించటం విశ్వనాథానికి ఒళ్ళు మండిస్తూనే ఉన్నాయి. అందుకే అల్లుణ్ణి వంచి మంచి మార్గంలోనికి తేవటానికి కంకణం కట్టుకున్నాడు. రాణి వెధవని అని పళ్ళు నూరాడు. అప్పటికి కానీ పార్వతికి తృప్తి కలగలేదు. ఇంట్లో వస్తువులేమైనా అయిపోతే వెంటనే తెప్పించటం, ఎక్కడివక్కడ సర్దటం లాంటి పనులు సావిత్రి చేస్తుంది. కానీ సావిత్రి మళ్ళీ కూతుర్ని కని పురిటి మంచం మీద కూర్చోవటంతో పార్వతే కాస్త శ్రద్ధ చేయాల్సి వచ్చింది. సరిగ్గా వంట చేసే ముందు ఉల్లిపాయలు లేవని, దీపాలు వెలిగించే ముందు కిరసనాయిలు లేదని, అన్నాలకి వచ్చేస్తూ ఉంటే నెయ్యి నిండుకుందని, దేనికో ఒకదానికి హడావిడి పడిపోతూ కనిపించిన వాళ్ళనల్లా దుకాణానికి పంపేస్తుంది. ఆ కంగారులో మధులాంటి వాడు ససేమీరా వెళ్ళనని మొండికేస్తే మొగుడితో ఫిర్యాదు చేసి మరీ పంపిస్తుంది.
మధు వెళ్ళి అరగంట పైనే అయింది. పెరుగులో ఉప్పు వేసుకునే అలవాటు లేని విశ్వనాథం భోజనం కూడా లేసి లేచాడు. దొంగ వెధవ, ఎక్కడ చోద్యం చూస్తూ నిలబడ్డాడో అని రుసరుసలాడుతూ తిరిగాడు. ఇంతసేపు రాలేదేమిటి వీడు అని సుందరమ్మ ఆతృతగా వీధిగుమ్మం కేసి వెళ్ళేసరికి మధు సంచి ఈడుస్తూ కాలు కుంటుతూ రావటం కనిపించింది. ఏమైందిరా కుంటుతున్నావు, ఏమైంది అంటూ సుందరమ్మ ఎదురు వెళ్ళి మధు చేతిలో సంచి అందుకుని వాడి రెక్క పట్టుకుంది. చీకట్లో కనిపించలేదమ్మమ్మ, గుర్రబండి వచ్చేస్తూ ఉంటే గబుక్కున తప్పుకోబోయి రాతి మీద పడ్డాను. అయ్యో నాయనా, దెబ్బ తగిలిందా బాగా? మధు కుడికాలు చూపించాడు. చీకట్లో అంత బాగా కనిపించకపోయినా సుందరమ్మ చేతికి తడితడిగా తగిలింది. అమ్మో నెత్తురే, లోపలికి పద చూద్దాం, ఈ చీకట్లో ఎక్కడ పడ్డావురా నాయనా అని రెక్క గట్టిగా పట్టుకుంది. అమ్మమ్మ భయంగా అన్నాడు మధు. ఉప్పు ఒలికిపోతే ఎత్తాను, దుమ్ము కలిసిపోయిందమ్మమ్మ. పోతే పోయిందిలే వెధవ ఉప్పు, బండి కింద పడితే ఏమైపోదువు, ముందు లోపలికి పద. నెమ్మదిగా మనవణ్ణి చీడీలు ఎక్కించింది సుందరమ్మ. ఏంరా అప్పుడే వచ్చావు, ఇంకో గంట పచార్లు కొట్టకపోయావా ఇంకో గంట పచార్లు కొట్టకపోయావా అన్నాడు విశ్వనాథం కటువుగా మధుని చూడగానే. మధు బెదిరి సుందరమ్మ చేయి పట్టుకున్నాడు. ఆవిడ కో కొడుకుతో కోపంగా అంది, చాళ్లే ఊరుకో, బండి కింద పడబోయి ప్రాణాలు దక్కించుకొని వస్తే పచార్లు చేస్తున్నాడా? మోకాళ్ళంతా చెక్కుకు లేచిపోయి నెత్తురు వరదలా కారుతూ ఉంటే కుంటుకుంటూ వచ్చాడు వాడింటికి. విశ్వనాథం కనికరం ఏమీ లేకుండా, నేల మీద కాళ్ళు మోపి నడిస్తేగా కన్ను మిన్ను కానకుండా గంతులేస్తే ఏమవుతుంది, బుద్ధిమంతుల్లా నించున్నావు గాని ముందా ఉప్పు మీ అత్తకిచ్చిరా అన్నాడు. ఉప్పు దారిలో పడిపోతే ఎత్తాడంట, అది పనికిరాదు, దుమ్ము కలిసింది, రేపొద్దున్నే సూర్యం తెస్తాడులే. విశ్వనాథం కోపంగా మధుని దగ్గరికి లాగి జుట్టు గుంజుతూ, నిజం చెప్పు, నిన్నే పంపానని కోపంతో ఉప్పులో దుమ్ము కలుపుకొచ్చావు కదూ, ఏరా మాట్లాడవే అని మళ్ళీ మళ్ళీ గుంజాడు. కాదు మామయ్య, పడిపోయాను. ఛీ అబద్ధాల వెదవ అంటూ విశ్వనాథం గెంటిన గెంటుకి మధు వెల్లకిలా పడి తల గోడకి కొట్టుకున్నాడు. సూర్యం చటుక్కున లేచి తమ్ముణ్ణి లేవదీయబోతే మధు కెవ్వుమని అరిచాడు. సూర్యం చెయ్యి మధు మోకాలి మీద రాసుకుంది. అరచేతి మేర చెక్కు ఊడిన మోకాలు ఎర్రగా రక్తం చెమ్ముతుంది. మధు బట్టలు ఒళ్ళు దుమ్ము కొట్టుకుపోయి ఉన్నాయి. సుందరమ్మ ఇక ఓర్పు పట్టలేకపోయింది. కొడుకు మీద పోట్లాటకి దిగింది. చీటికి మాటికి చావు కొడుతూ ఉంటే వాడు ఉంటాడా చేస్తాడా? నీకంత కంటకింపుగా ఉంటే చెప్పేసేయి, ఎటన్నా పోయి అడుక్కునైనా తింటాడు. పుట్టెడు చీకట్లో పసివాణ్ణి పంపింది కాక పైగా కొట్టడం కూడానా అని అరిచింది. తీరా మధుని గెంటాక విశ్వనాథం కాస్త కంగారు పడకపోలేదు. తల్లి గొడవ చేస్తుందని జడిశాడు. మధుగడి కాలు నిజంగానే చెక్కు ఊడి రక్తం కారటం చూశాడు. అయినా తన పొరపాటు లేదన్నట్టు నిర్లక్ష్యంగా నిర్లక్ష్యంగా అన్నాడు. ఎదురు తిరిగి జవాబులు చెప్పటానికి లేని పసితనం పనులు చేయటానికి వస్తుందా? చీకటో వెన్నెలో పని తగిలితే చేసుకోవద్దు.
ఇంట్లో ఉన్నది వాడొక్కడేనా? దిక్కులేని వాడేనా? వాడి మీద మీ పంతం? కాస్త పెద్దవాడు సూర్యం వెళ్తానంటే వెళ్ళనిచ్చావు. ఉప్పు తేవటమా కావాల్సింది? పసివెధవ మీద పంతం పట్టటమా? కొడితే తిరిగి కొడుతున్నాడా? తిడితే తిడుతున్నాడా? వాడేం పాపం చేసుకున్నాడని మీకందరికీ అంత ద్వేషాలు వాడి మీద? పుణ్యానికి పోతే పాపం ఎదురైందంట. వాడికి కాస్త భయభక్తులు నేర్పుదామనుకుంటే నీ నిష్ఠురాలు బాగానే ఉన్నాయి. అయితే ఇక నీ మనవడు బాగుపడ్డట్టే. చెడిపోతే పోతాళ్లే, నీ చేతుల్లో వాడి ప్రాణాలు పోకుండా ఉంటే అదే చాలు. నువ్వు పుణ్యానికి పోవద్దు, నేను నిష్ఠురాలు ఆడొద్దు. తల్లి పోట్లాడుతూ ఉంటే విశ్వనాథం విసురుగా వెళ్ళిపోయాడు. సుందరమ్మ కోడళ్ల మీద పేరుకుంటున్న కోపమంతా వెళ్ళబోస్తూ అంది. ఏళ్ల తరబడి కాపురాలు చేస్తున్నారు. ఏ సరుకు అయిందో ఏ సరుకుందో వేళ పట్టుకు చూసుకోరు కదూ. మహారాణిల్లా జరిగిపోతూ ఉంటే చూసుకోకపోతే ఏం? నోరు తెరిస్తే నాది తప్పు. అత్త ఆరళ్లే గాని కోడలి కొంటితనం కనపడదంట. ఇది మరీ బావుంది. మధ్య మా మీద విరుచుకుపడతారేం? మీ అంత నేర్పుగా ఓర్పుగా సంసారాలు చక్కదిద్దుకోకపోయినా ఎలాగో ఉడికేసుకు తినకపోము అంది పార్వతి. మా ఇష్టం మాది, ఎలాగో ఉంటాము, అడగటానికి నువ్వెవరివి అన్నట్టే మాట్లాడింది. చిలికి చిలికి గాలివానయింది. అత్తాకోడళ్ల మధ్య పెద్ద పోట్లాట జరిగింది. కాలి దెబ్బతో రెండు రోజులు మధు మంచం దిగలేకపోయాడు. కాలంతా వాచి జ్వరం కూడా తగిలింది. ఆ విషయం ఇంట్లో ఎవ్వరూ పట్టించుకోనూ లేదు. మధుకి ఇలా ఉందని సుందరమ్మ ఎవరి దగ్గర అనను లేదు. నాలుగు రోజులు ఆవిడే గచ్చాకు పుచ్చాకు నూరి మనవడి కాలికి కట్లు కట్టింది. రోజురోజుకి తోట కన్నుల పండుగగా తయారవుతుంది. ప్రతి చెట్టు మొక్క పచ్చని ఆకులతో నవనవలాడుతున్నాయి. కనకాంబరాలు, చేమంతులు బుట్టల కొద్దీ పూస్తున్నాయి. కూరగాయలకి కొదవే లేదు. పళ్ళ చెట్లు చాలా వరకు పిందెలు వేశాయి. ఈ తోట ఇంత మనోహరంగా తయారవటానికి తను తన స్నేహితులే కారణమని మధుకి సంతోషం. ఏ కిష్టిగాడు ఏ సత్తిగాడు కారణం కాదు. తెల్ల గులాబీ చెట్టు మొగ్గ వేసింది. మధు ఆనందానికి అంతులేదు. ఆ సంగతి స్నేహితులందరికీ చెప్పేశాడు. ఆ మొగ్గని చూడని వాళ్ళందరికీ చూపించాడు. మొదటి పువ్వు నేనే కోస్తాను అన్నాడు. సరే, తనే కోస్తాడు. అది తీసుకుని వెళ్ళి సుధకే ఇవ్వాలి. అది తనతో బాగానే మాట్లాడుతుంది. పువ్వు ఇస్తే జుట్టు కూడా ఉంటుంది. తర్వాత ఇంకో పువ్వు చెల్లికివ్వచ్చు. మర్నాటికి గులాబీ మొక్క కాస్త పెద్దదయింది. తెల్ల గులాబీ మొగ్గని కిష్టిగాడు కూడా చూశాడు. మొగ్గ బొత్తిగా విడవకుండానే కోస్తానంటూ తయారయ్యాడు. వెర్రి కోపంతో మధు వాడి మీద కలబడ్డాడు. ఒక్కరోజైనా తోట పని చేశావా? గులాబీ చెట్టుకి నీళ్లు పోసావా? ఎరువు వేశావా? చీడ దులిపావా? ఏం చేశానని పువ్వు కోస్తావురా దొంగ వెధవా? చెట్టు ముట్టుకో, నీ పని చెప్తాను అని తిట్టాడు. ఏం చేస్తావురా? నా ఇష్టం, ఇది మా తోట, నేనే కోస్తాను.
వాళ్ళిద్దరూ కొట్టుకుంటూ ఉంటే పార్వతి ఇద్దరినీ తిట్టింది. అసలు ఆ మొగ్గ విడవనే లేదు, మీరు తన్నుకోవటం ఎందుకు? దాన్ని బాగా విచ్చుకొనివ్వండి, అంతవరకు ఎవరు కొయ్యొద్దు అంది. ఆ తీర్పు మధుకి నచ్చలేదు, కిష్టిగాడికి నచ్చలేదు. ఆ రాత్రి మధుకి నిద్రే పట్టలేదు. తెల్లారి కిష్టిగాడు తోటలోనికి పరిగెత్తేసరికి చెట్టున పువ్వు లేదు. బావురుమని ఏడుస్తూ వాళ్ళమ్మ దగ్గరికి పరిగెత్తాడు. పెద్దమ్మ ఎవ్వరినీ కొయ్యొద్దంది, చూడు మధుగాడు పువ్వు కోసేసుకున్నాడు అని మళ్ళీ బావురుమన్నాడు. తన మాట మధు లెక్క చేయలేదనుకుంటే పార్వతికి ఒళ్ళు మండింది. చొక్కా ఎత్తి పట్టుకుని భద్రంగా వస్తున్న మధుని చూస్తూ పువ్వు కోసేశావు కదూ అని హూంకరించింది. అవునత్తా ఇదిగో అంటూ మధు సంతోషంగా పువ్వు తీసి మునివేళ్లతో పట్టుకుని చూపించాడు. తెల్లగా కాంతిగా మెరిసిపోతూ పద్మంలా రేకులు విచ్చి ఉంది గులాబీ పువ్వు. పార్వతి కోపం రెట్టింపైంది. నిన్న నేనేం చెప్పాను, బుద్ధి లేదు వెదవ నీకు. ఏ పువ్వు కోసుకుంటే తప్ప? తప్పో ఒప్పో చెప్పినట్లు వినకూడదు, కృష్ణుడు ఊరుకోలేదు అంది సావిత్రి. కృష్ణుడు లేస్తూనే చెట్టు దగ్గరికి ఎందుకు వెళ్ళాడు? పువ్వు కోసుకోవాలని కాదేంటి? చాళ్లే తెలివితేటలు, అసలు నీకు ఈ పువ్వెందుకు? ఆ మూగ పిల్లకివ్వాలనేగా, చెల్లెలు అందరిలా ఉంటే మరీ మిడిసిపడిపోదు అంది వెటకారంగా సావిత్రి. నేను ఆ చెట్టుకి ఎన్నో పనులు చేశాను, అందుకే పువ్వు నేను కోసుకున్నాను అన్నాడు మధు ధైర్యంగా. బాగుంది వరస, ఇంటి వాసాలు లెక్కపెట్టి ఇల్లు నాదే అనేలా ఉన్నావే, కోస్తే కోసావులే, ఇలాతే సుధ తలదూవి పెట్టుకుంటుంది. ఆ పువ్వు సుధకి ఇవ్వాలనిపించలేదు మధుకి. తల అడ్డంగా తిప్పేశాడు. నేనివ్వను, మా చెల్లి పెట్టుకుంటుంది. ఆ పిల్లకి గులాబీ పువ్వు ఒక్కటే తక్కువైంది కానీ ఇలా ఇస్తావా లేదా అంది పార్వతి. నేనివ్వను. పార్వతి లేచి వచ్చింది. ఇవ్వవు అంటూ బలవంతంగా పువ్వు లాక్కోబోయింది. మధు చెయ్యి వెనక్కి తీసుకున్నాడు. అయినా పార్వతి వదల్లేదు. పోట్లాటలో పువ్వు నలిగి విచ్చిపోయింది. జలజల రేకులన్నీ రాలిపడ్డాయి. వెధవ పెంకితనం, ఏమవుతుంది మరి అంటూ తిరిగి వెళ్ళిపోయింది పార్వతి. లక్షణంగా ఇమ్మంటే ఇవ్వకూడదు, ఎవరికీ కాకుండా నేలపాలు చేశాడు. సావిత్రి రుసరుసలాడింది. మధు కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఏడుపు ఆపుకొని వంగి గులాబీ రేకులన్నీ చొక్కాలో ఏరుకున్నాడు. మధుకి డ్రాయింగ్ పుస్తకం అయిపోయింది. మాస్టర్ ఇంకొకటి కొనుక్కురమ్మన్నారు. మధు సుందరమ్మని పావలా అడిగాడు. ఎప్పటిలాగానే పెద్ద మామయ్యని అడగమంది. మామయ్యని అడిగితే అత్తని అడగమన్నాడు. పార్వతిని అడగటానికి మనస్కరించకపోయినా అభిమానం చంపుకుని అడిగాడు. ఎప్పట్లాగే జవాబు చెప్పింది. నా దగ్గర ఎక్కడివి బాబు డబ్బులు, నేనేం పోగేసుకొని కూర్చున్నానా అంది. మధు మళ్ళీ సుందరమ్మ దగ్గరికి వెళ్ళాడు. నేను మాత్రం ఏం చేయను, నా దగ్గరున్నాయి కాబట్టి ఇవ్వనా? వాళ్లతో ఎన్నిసార్లు జగడాలు వేసుకోను.
మరి నాకు డ్రాయింగ్ పుస్తకం ఎలాగా? బళ్ళో మాస్టర్ని అడుక్కో, అంతకన్నా గొప్ప బతుకులు కావులే మనవి అంది. మాస్టర్ని ఎలా అడగను? అయితే ఊరుకో, గతిలేని వాడివి, నీకు ఆ బొమ్మలు బొరుసులు ఎందుకు, కాస్త పాఠాలేవో నేర్చుకురా చాలు అంది. మధుకి కోపం వచ్చేసింది. చావిట్లోనికి పోయి ఏడుస్తూ కూర్చున్నాడు. అప్పుడే వీధిలో నుంచి వస్తున్న గోపాలం అన్నయ్య, ఎందుకురా ఏడుస్తున్నావు అన్నాడు. అతను వచ్చి రెండు రోజులైంది. తన బాధ వినటానికి ఒక మానవుడు దొరికిందే చాలన్నట్టు మధు ఏడుస్తూనే చెప్పాడు. నా డ్రాయింగ్ పుస్తకం అయిపోయింది, మాస్టారు తొందరగా కోసుకు కొనుక్కురమ్మన్నారు, ఒక్క పావలా అడిగితే ఎవరు ఇవ్వటం లేదు. ఓస్ అంతేనా, చిల్లర లేదేమో. కాదండి, డబ్బులే లేవంటున్నారు. పోనీలే నేనిస్తాను, ఇంత మాత్రానికే ఏడుస్తారా మగవాళ్ళు? గోపాలం అన్నయ్య పర్సులో నుంచి అర్ధ రూపాయి తీసి ఇవ్వబోయాడు. పావలా చాలండి. పర్వాలేదు తీసుకో, గోపాలానికి నీకు జట్టట కదా, నేను మీ అన్నయ్యని అనుకో. మధు సంతోషంగా అర్ధ రూపాయి తీసుకుని పరిగెత్తాడు. పార్వతి చావిట్లోనికి వస్తూ అతన్ని అడిగింది, మధుకి డబ్బులిచ్చినట్టున్నావు, నిన్ను అడిగాడా అంది. లేదు పిన్ని, నేనే ఇచ్చాను. నన్ను అడిగితే చిల్లర లేదన్నాను అంతే, ఏడుస్తూ కూర్చున్నాడు. సుందరమ్మ కలగచేసుకుంటే పెద్ద యుద్ధం జరిగేదే. డ్రాయింగ్ పుస్తకం కొనుక్కోవడానికి మధుకు ఒక పావల మిగిలింది. పావలా ఎన్ని కాసులో గోపాలం వాళ్ళ అన్నయ్య అచ్చంగా ఇచ్చేశాడు. ఇప్పుడు పావలా ఏం చేసుకోవాలి? దాచేసుకుంటే? పోనీ ఏదైనా కొనుక్కుంటే? ఏం కొనుక్కోవాలి? మిఠాయి, లడ్డు, బూందీ? పోనీ జంతికలు? చాలా వస్తాయి వస్తాయి కానీ మెత్తబడిపోయి ఏం బాగుంటాయి? జీళ్ళు బాగానే ఉంటాయి. అయితే మాత్రం పావలావే, అమ్మో! మధుకి అపురూపంగా దొరికింది పావల. దాన్ని అపురూపంగానే వినియోగించాలని వాడి ఆలోచన. తలుక్కున ఒక ఆలోచన మెరిసింది. భలే గుర్తొచ్చింది. రిబ్బన్లు రిబ్బన్లు సుధకి ఎన్నో రిబ్బన్లున్నాయి. పాపం సుశీలకి ఒక్కటి మంచిది లేదు. దానికి ఎప్పుడూ ఏవేవో గుడ్డ ముక్కలు వేస్తుంది అమ్మమ్మ. ఇంకో ఆలోచన లేదు, రిబ్బన్నే కొనేయాలి అని నిశ్చయించుకొని బయలుదేరాడు మధు. ఎలాంటి రిబ్బన్ కొనాలో తనకొకడికి ఏం తెలుస్తుంది? పోనీ గోపాలాన్ని జత తీసుకొని వెళ్తే? ఒరే గోపాలం, మాట. ఏంట్రా? చెప్తాగా, ఇట్రా. గోపాలాన్ని వెంట పెట్టుకొని నడుస్తూ అంతా చెప్పాడు మధు. అందుకే నిన్ను పిలిచాన్రా, సుశీకి చక్కటి రిబ్బన్ కొందాము, నీకు తెలుస్తుందా? ఆ, నాకు తెలుసు, మా అక్కయ్య వాళ్ళు కట్టుకుంటూ ఉంటారుగా. ఇద్దరు దుకాణం దగ్గరికి వెళ్ళారు. రిబ్బన్లు కావాలి సాయిబు గారు, పెద్ద బేరం ఏదో చేయబోతున్నట్టు అన్నాడు మధు. మంచి మంచి రిబ్బన్లు చూపించండి వంతపాడాడు గోపాలం. వాణ్ణి పిలవటం వృధా కాదన్నట్టు. సాయిబు ఒకసారి గడ్డం నిమురుకొని రిబ్బన్లు వేలాడదీసిన దండం తెచ్చి వాళ్ల ముందు నిలబెట్టాడు. ఏది కావాలో చూసుకోండి అన్నాడు. మధు కళ్ళు చెదిరిపోయాయి. రంగురంగుల రిబ్బన్లు గాలికి తోరణాల్లాగా ఎగిరెగిరి పడుతున్నాయి. ఎర్రవి, పచ్చవి, తెల్లవి.
ఈ నీలం రబ్బన్ తీసుకుందాము. అది నాకేం బాగాలేదు. ఈ పచ్చదైతేనో? ఛ, నాకు అస్సలు నచ్చలేదు. ఎన్ని చూసినా ఇద్దరి ఇష్టాలు సరిపడలేదు. ఈ ఎరుపు రిబ్బన్లు తీసుకోండి బాబు, సాయిబే నిర్ణయించి చూపించాడు. అది గోపాలానికి నచ్చింది, మధుకి మరీ నచ్చింది. బావుందిరా అనుకున్నారు ఉమ్మడిగా. ఇది ఎంత ఖరీదండి? బేడ అవుతుంది బాబు, ఇంకా తక్కువైతే తొందరగా రంగులు పోతాయి. బేడ ఇచ్చేద్దాన్రా అన్నాడు మధు. నీకు తెలీదురా, బేరమాడాలి ఉండు. నెమ్మదిగా గుసగుసలాడి గట్టిగా అన్నాడు గోపాలం. ఒక్క కాని అయినా తగ్గించరా అండి? లేదు బాబు, బేడ అవుతుంది. పోనీ ఇచ్చేయిరా. పావలా ఇస్తే తిరిగి రెండనాలిచ్చి రిబ్బన్ని పొట్లం కట్టి ఇచ్చాడు సాయిబు. ఇంకేం కొందాం? ఓ అనా మా అన్నయ్యకి ఇచ్చేస్తాను, ఓ అనా పెట్టి మనిద్దరం కొనుక్కుందాము. నా దగ్గర కూడా డబ్బులున్నాయిరా, వెళ్ళేటప్పుడు మా అన్నయ్య ఇచ్చాడు, నువ్వే కొనుక్కో. సుశీలకి సుధకి తీసుకొని వెళ్ళు. ఇద్దరూ చెరో కానీతో బఠానీలు పోయించుకున్నారు. ఇంకో కానీ పెట్టి రెండేసి చిన్న చిన్న జీడీలు కొనుక్కున్నారు. మధుకి ఇంకా ఓ అర్ధన మిగిలింది. లాగు జేబులో దాచుకున్నాడు. ఒరే గోపాలం, నా రెండో లాగుకి జేబు లేదు, అర్ధన ఇస్తే జేబు వేస్తానన్నాడు మిషన్ వాడు. ఈ డబ్బులిచ్చి జేబు వేయించుకుంటాన్రా. అవును, జేబు ఉంటే ఏది కొనుక్కున్నా దాచుకోవచ్చు. ఇద్దరూ హుషారుగా ఇంటికి వెళ్ళేసరికి వాతావరణం వేడివేడిగా ఉంది. విశ్వనాథం ఎందుకో అందరి మీద అరుస్తున్నాడు. కృష్ణుడు బుద్ధిమంతుడిలా ఓ మూల నిలబడ్డాడు. మధుని చూస్తూనే అన్నాడు విశ్వనాథం, నా చొక్కాలో డబ్బులు నువ్వు తీసావా? నిజం చెప్పు, లేకపోతే చీరేస్తాను అని అరిచాడు. అనుకోని ఈ పిడుగుపాటికి మధు గోపాలం బిత్తరపోయారు. మధు భయంగా అన్నాడు, లేదు మావయ్య, నేను తీయలేదు. దొంగ వెధవ, చేసినవాడు చేసినట్టు ఒప్పుకుంటాడట్రా. ఏది ఇలా రా, ఏది ఇలారా, జేబు చూపించు. విశ్వనాథం మధు మీద కలబడి జేబు తడిమాడు. బఠానీలు, జీడి, ఒక అన, అర్ధన చిన్న కాగితం పొట్లం గబగబా విప్పి చూస్తే ఎర్ర రిబ్బన్లు. విశ్వనాథం వెర్రి కోపంతో మధు జుట్టు వంగదీసి వీపు మీద చెల్లు చెల్లున చెరుపులేశాడు. దొంగగాడిద, ఈ పనులు కూడా నేర్చావా? నేనేం డబ్బులు తీయలేదు, గోపాలం వాళ్ళన్న ఇస్తే ఇవన్నీ కొనుక్కున్నాను అని మధు చెప్తూనే ఉన్నాడు దెబ్బలు తింటూ. నోరు ముయ్యవేన్రా దొంగ వెధవ. విశ్వనాథం మళ్ళీ చెయ్యెత్తబోయి సుందరమ్మను చూసి ఆగిపోయాడు. చూడు వీడేం చేశాడో, నా జేబులో డబ్బులు కొట్టేసి. సుందరమ్మ కాళికాదేవిలా విరుచుకుపడింది. చాళ్లే, నోరు మూసుకొని వెళ్ళు. వాడికి గోపాలం అన్నయ్య ఇచ్చిన గోపాలం అన్నయ్య డబ్బులిచ్చిన సంగతి నీ పెళ్ళానికి తెలుసు. నంగనాచిలాగా కూర్చొని ఎవరి మీదికి గెంటుతుంది దొంగతనం, వెళ్ళి దాన్ని అడుగు అని అరిచింది. పార్వతి విసురుగా వచ్చేసింది చావిట్లోకి. నంగనాచిలాగా కూర్చోటానికి నాకేం కర్మ, నా పిల్లలు తీశారని భయపడి మీ మనవడి మీద గెంటనా? ఆ కుర్రాడు డబ్బులిచ్చిన మాట నిజమే కావును, ఇచ్చానని నాతో అన్నాడు. పావలా ఇచ్చాడో ఎంత ఇచ్చాడో నాకేం తెలుసు అంది చేతులు తిప్పుతూ.
పావలా కంటే ఎక్కువెందుకు ఇస్తాడు? వాడేం దానకర్ణుడా? విశ్వనాథం, ఏరా మధు, ఎంతిచ్చాడురా? సుందరమ్మ మనవణ్ణి అడిగింది. మధు కళ్ళొత్తుకుంటూ, అర్ధ రూపాయి ఇచ్చాడు. ఒక పావలా పెట్టి డ్రాయింగ్ పుస్తకం కొనుక్కున్నాను. ఒక బేడ పెట్టి చెల్లికి రిబ్బన్ కన్నాను. ఒక అన. సిగ్గు లేకపోతే సరి ఫకీరు వెదవా, ఇంటికి ఎవడొస్తే వాణ్ణి అడుక్కుంటావా? నేను అడగలేదు మావయ్య, ఆయనే ఇచ్చాడు. పావలా చాలన్నాను, అర్ధ రూపాయి తీసేసుకోమన్నాడు. అంటే మాత్రం తీసేసుకుంటావా? వాడేమనుకుంటాడు? వీళ్ళు పిల్లాడికి ఒక్క పావలా డబ్బులు కూడా ఇవ్వలేదు కావును అనుకోడు. సుందరమ్మకి ఒళ్ళు దహించుకుపోయింది. అమ్మ పెట్టా పెట్టదు, అడుక్కు తినానివ్వదు అన్నట్టుంది నీ వరస. నిన్ను అడుక్కుంటే పెళ్ళాం మీద భరోసా పెట్టావు. ఆవిడగారిని అడిగితే మొండి చేయి చూపించింది. దేవుళ్ళా వచ్చి ఆ అబ్బాయి అర్ధ రూపాయి ఇస్తే మధ్య నీకు చిన్నతనం వచ్చిందా? ఎందుకు నాయనా ఈ గోలంతా? చూసినన్నాళ్ళు చూశావు, ఇక తెగతెంపులు చేసేసేయ్, వాళ్ళ దారిన వాళ్ళు పోతారు. చాలే, మాటకు ముందు ఇదొకటి మొదలు పెట్టావు. ముష్టి నాలుగెకరాల సంపదలో పీకల దాకా మెక్కటానికి, చదువు గొప్పలు వెలగ వెలగబెట్టడానికి అవుతుందని నీ ఉద్దేశం. కాకపోతే అప్పుడే నాలుగిళ్ళు ముష్టెత్తుకుంటారు. ఇష్టం ఉన్న తల్లే వేస్తుంది. అంతేగాని ఈ ఆరళ్ల బతుకులు ఎన్నాళ్ళు వాళ్ళకి? నలుగురిలో నవ్వుల పాలైతే గాని నీకు తెలిసి రాదనుకుంటాను. నవ్వని ఎవరో నవ్వుతారని ఏడుపులు ఎన్నాళ్ళు? సుందరమ్మ ఇప్పుడు సంసారం గుట్టుగా ఉండాలని, తల్లి కొడుకులు ఘర్షణ పడకూడదని పిచ్చి పిచ్చిగా ఆలోచించటం మానేసింది. పసివాళ్లకి అన్యాయం జరగకుండా చూస్తేనే కానీ తన పెద్దతనానికి అర్థం లేదని, భగవంతుడు కూడా మెచ్చడని నిశ్చయించుకుంది. విశ్వనాథం కిక్కురుమనకుండా వెళ్ళిపోయాడు. పొలం వదల పొలం వదలటం అంటే మాటలా? మధు నేల మీద బఠానీలు ఏరుకోబోతే పట్టుమని పదన్నా లేవు, అన్నీ సుధా ఏరుకొని తినేసింది. అమ్మమ్మ, ఇదిగోనే సుశీలకి రిబ్బను తెచ్చాను అన్నాడు. రిబ్బను సుందరమ్మకిచ్చాడు. పెలపెల ఆర్భాటాలతో వాన కురిసి వెలిసినట్టయింది అప్పటికి. మరి ఆ తర్వాత ఏం జరిగింది వచ్చే భాగంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.